Hi guys, welcome back to our channel Kumbam Yamuna vlogs. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, లాస్ట్ టైం నేను నెల సరుకులు అని చెప్పేసి వీడియో పెట్టాను కదా. సో ఈసారి కూడా తెచ్చుకున్నాం అన్నమాట. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినా నేను, నెక్స్ట్ మంత్ వెళ్ళి తెచ్చుకుందాం, లేకపోతే ఈ మంత్ ఎండింగ్ అట్లా పోదామని మా ఆయనతో వెళ్తే ఏం సరిగ్గా కొననివ్వట్లేడని వెళ్ళినా. కానీ నాకు వెళ్ళాక అర్థమైంది, వెళ్తే హస్బెండ్తోనే వెళ్ళాలి, ఎందుకంటే కొంచెం కాస్త కూస్త భయం పెడతాడు కాబట్టి కొంచెం ఆలోచిస్తాం అది ఇది కొనడానికి అని చెప్పేసి. మనం సొంతంగా పోతే అసలు ఆగమన్నమాట, ఏం కొంటామో మనకే తెలియదు, కానీ అన్ని కొనాలని ఆత్రం అయితే ఉంటుంది. బేసిక్గా అందరు అంతే కదా.
సో మీకు ఆల్రెడీ తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది అసలు నేను ఎలా సర్దుకుంటా ఏంటి అన్నది అయితే చూపిద్దాం అనుకుంటున్నా. అంటే ప్రతిసారి ఇలా సర్దుకుంటాననే కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా సర్దుకుంటాను. కాకపోతే ఇంక ఈసారి అయితే మీకు చూపిస్తున్నాను. అండ్ వీడియో ఇప్పుడు ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే ఆల్రెడీ మొత్తం వీడియో అంతా వాయిస్తోనే తీసిన, బట్ ఇంకా మా వాడు ఆగట్లేడు, మస్తు డిస్టర్బెన్స్ చేస్తుండు. సో వీడియోకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను మళ్ళీ ఇంకా వాయిస్ ఓవరే ఇచ్చుకుంటున్నాను, ఎందుకు ఇబ్బంది పడ్డామని చెప్పేసి. అండ్ వీడియోలో కూడా ఏదో ఒక రకంగా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు అనమాట. అడ్డు రావడం కెమెరాకి, అసలు అంతంత మాత్రం ఆగ్రా బాబు అంటే అయినా వినకుండా అసలు మస్తు డిస్టర్బ్ చేస్తున్నట్టు. ఇక చిన్నపిల్లలు కదా వాళ్ళకేం తెలుసు, కానీ ఒక రౌండ్ దెబ్బలు తినడం కూడా అయిపోయింది. అంతే కదా, కోపం వస్తే కొట్టాలి, ప్రేమ వస్తే దగ్గరికి తీసుకోవాలి. నేనైతే అంతే వేస్తా, పర్టికులర్గా ప్రేమే చూపించాలని అయితే ఏం లేదు.
సో స్టాండ్ అయితే ట్రైపాడ్కి, సారీ.
సో ఇంక ఇప్పుడు సర్దుకునేది అయితే అసలు ఎలా సర్దుకుంటే ఏంటి అన్నది చూపిస్తా. అసలు అయితే కొన్ని కొన్ని అంటే ఫుడ్ సపరేట్, మిగతా అన్ని సపరేట్ సపరేట్ చేస్తా, కానీ ప్రజెంట్ అయితే ఖాళీ ఏం లేవు. అంటే ఆల్రెడీ నేను డబ్బాలు అవన్నీ తీసి క్లీన్ చేసి పెట్టినా, కానీ అందులో ఏం నింపానో నాకే తెలియదు. ఇంకా మొత్తం గజిబిజిగా ఉన్నాయి. ఇంకా దసరా అప్పుడు చదువుకునేటప్పుడు అన్నీ సెట్ చేసుకోవాలి. ఇంకా అప్పటి వరకు అయితే ఇందులో సర్దేసుకుందాం అని చెప్పేసి అయితే ఈ బకెట్లో వేస్తున్నా. ఈ బకెట్ ఏంటి అని అంటే అందులో add blue add blue oil అని ఒకటి వస్తుంది, మా ఆయన బండికి యూజ్ చేస్తాడు. అది ఇంకా కట్ చేసి నీట్గా కడిగి యూజ్ చేస్తున్నా. అసలుకైతే మేము అదైతే బియ్యం పోయడానికి యూజ్ చేస్తాం. ఎందుకు బియ్యం పోయడానికి అంటే బియ్యం పోయడానికి అని సపరేట్గా ఒకటి డబ్బా ఏం లేదు, ఇప్పుడు ఒకటి వేరేది ఉంది. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఇంక ఇందులో పోసేసుకుంటాం అన్నమాట. యూజ్ చేయని బకెట్ కాబట్టి అలా యూజ్ చేసుకోవచ్చు, ఏం కాదు. బకెట్లో పోస్తున్నాం అని అట్లేం ఉండదు అన్నమాట. మనం మంచిగా పెట్టుకుంటే ఏదైనా ఓకే అనమాట. సో ఈసారి నాకు ఎక్స్ట్రా ఖర్చు ఏంటి అని అంటే నా చేతిలో చూసారుగా బాక్సులు అనమాట. మావాడు కూడా స్కూల్కి వెళ్తున్నాడు, మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఒక షార్ట్ కూడా పెట్టేసిన వాడు స్కూల్కి వెళ్ళే షార్ట్. సో మా పాప ఏం చేసిందంటే, మీకు గుర్తుంటే నేను లాస్ట్ వీడియోలో మా పాపకి మా బాబుకి కలిపి ఒక రెండు బాటిల్ ఒక బాక్స్, మా పాపకి మాత్రం బాక్స్ ఇవి తెచ్చాను. కానీ ఆమె ఏం చేసిందంటే నేను రెండు బాక్సులలో పెడుతున్నానని అది మొత్తానికైతే విరగ్గొట్టేసింది. అది అడిగి ఏంటి అని అడిగితే నాకు తెలియదు మమ్మ అది ఎట్లా ఇరిగిపోయిందో అని చెప్పింది. మళ్ళీ ఇప్పుడు నేను అదే చెప్తుంటే అదే ఇట్లా పెడుతుంటే ఇరిగిపోయింది మమ్మీ అని అంటుందన్నమాట. ఇంకేం చెప్తే ఏం చెప్పలేముగా. ఇంకా ఎలాగో మా వాడికి కూడా బాక్స్ లేదు, ఇంకా అందుకని చెప్పేసి ఇద్దరికి చెరొక బాక్స్ తీసుకున్నా. అండ్ స్నాక్స్కి ఆ చిన్న బాక్సులు రెండు తీసుకున్నా. ఆ పెద్ద బాక్సులు వచ్చేసి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ పడ్డాయి. అవి fifty fifty two fifty two fifty అనమాట. అండ్ బాస్కెట్ కూడా లేదు కదా మా వాడికి, అందుకని ఆ బాస్కెట్ బ్యాగ్ తీసుకున్నా. కానీ మా పాప నాకే కావాలని అన్నది, ఇంకా ఆమెకి అది ఇచ్చేసి వాడికైతే ఆమెది పాతది ఉన్నా, అంటే పాతది కూడా కాదు, స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడే కొన్నాను కదా, ఇంకా అది వీడికి యూజ్ చేయడం, ఎందుకంటే చిన్నోడు వాడికి అంత పర్ఫెక్ట్గా ఏం తెలియదు కాబట్టి దేనికైనా అడ్జస్ట్ అయిపోతాడు అన్నమాట. అండ్ ఇంకా స్పెట్స్ కూడా కొనుక్కున్నారు, అవైతే కొంచెం తక్కువనే కాస్ట్, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ పడినాయి చెరొకటి. సో అక్కడికే వాళ్ళకే బిల్లు ఎక్కువ అయిపోయింది. ఇంకా నేను ఏం కొనాలో కూడా నాకు అర్థం కాలే. ఈ ఏం చేస్తాం, ఏదో ఒకటి కొనుక్కొని రావాలిగా అడ్జస్ట్ చేసి ఉన్న పైసల వరకు అని చెప్పేసి నేను మెయిన్గా వెళ్ళడానికి రీజన్ అయితే సరుకులన్నీ కాదు, ఆ బాక్సుల కోసం అయితే నేను మెయిన్గా వెళ్ళాను. ఎందుకంటే ప్రతిసారి తెద్దాం తెద్దామని అదే అయిపోతుంది. అండ్ పిల్లలకి బాక్సులు ఉండేట్లు ప్లాస్టిక్ దాంట్లో పెట్టేస్తున్నా, ఇక నాకు అస్సలు మనసున పట్టట్లేదు అన్నమాట, పిల్లలకి ఇట్లా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అందుకనే వెళ్ళినా, లేకపోతే వెళ్ళకపోతుండే నేను. అండ్ మా నా పక్కన మా ఇంటి పక్కన ఒక అక్క ఉంటుంది, ఇంకా అక్క నేను వెళ్ళినాం అనమాట. ఇక సో అన్ని సదిరేసుకుంటున్నా. ఫస్ట్ సర్ఫ్లు అవన్నీ కిందేసేసిన, ఎందుకంటే ప్రజెంట్ వాడుకోవడానికి అయితే ఉంది, మొన్ననే తీసుకొచ్చిన ఒకటి, ఇంకా అందుకని అది తర్వాతనే కదా యూజ్ చేస్తాం. ఇలా ఈ లోపు మళ్ళీ ఇల్లంతా చదువుకున్నప్పుడు ఇవన్నీ ఎక్కడ అక్కడ సెట్ చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా అదే బకెట్లో అన్నీ వేసిన అన్నమాట. ఫస్ట్ సర్ఫులు అవన్నీ వేసేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ ప్యాకెట్స్, చిన్న చిన్న తాలింపు గింజలు, జీలకర్ర, ఇవి బిస్కెట్స్ కూడా వాళ్ళకి సార్ అవి తెచ్చాను. అండ్ కోల్గేట్ పేస్ట్ ఆల్రెడీ నేను ఒకటి దాంట్లో వేసా, అవన్నీ కూడా ఆ ర్యాక్లో కూర్చోబెట్టుకున్న స్టాండ్ ఉంటుంది కదా మన వీల్ నెట్టేది బండి ఉంటుంది కదా డిమార్ట్లో, అందులో కూర్చోబెడితే వాడు ఏం చేసిండంటే అది ఓపెన్ చేసి కింద వేసిండు.
అండ్ ఈ బాక్స్ లో ఇంకో చిన్న బాక్స్ వచ్చింది కర్రీకి. అండ్ కర్రీకి రైస్కి ఇది ఒకటే సైజ్ అట్లా అని చెప్పేసి తీసుకున్నాను.
అది డబ్బా అస్సలు దొరకట్లే, ఓపెన్ చేసింది ఉన్నా నేను ఓకే వేసేద్దునేమో బిల్ కౌంటర్ దగ్గర, కానీ డబ్బా దొరకట్లే.
చెప్పడం మర్చిపోయాను, అందుకే చెప్పిన మళ్ళీ. ఇందులో అయితే గోధుమ పిండి సార్ నేను ప్యాకెట్ కాకుండా విడిగా తీసుకున్నా.
ఇంకా అది అలా తీసుకెళ్తాను నన్నే తిడతారని మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ పెట్టేసి మళ్ళీ కొత్తది తెచ్చుకున్నాను అన్నమాట.
లాస్ట్ టైం చెప్పిన కదా చాలా వెయిట్ అయిపోయిందని చెప్పేసి. సో ఈసారి అయితే విడిగా తీసుకున్నా, చూద్దాం ఇందులో సరిపోతుందో సరిపోదో.
అట్లుంటది మా వాడితోని, అందుకనే నాకు భయం అవుతుంది వీళ్ళిద్దరితో ఎక్కడికి వెళ్ళాలనంట.
సరిపోకపోతే ఇంకొక చిన్న బకెట్ ఉంది, ఆ బకెట్లో పోసేసుకుంటా. అంటే అది యూస్ చేయని బకెట్, పెరుగు బకెట్ అంటారు కదా చిన్నది.
ఈ మస్తు అంటే మస్తు తీటోడు నా కొడుకు అయితే, ఒక మానాన ఒక కాడు ఉండడు, అందుకే అంత మస్తు భయం అవుతుంది.
ఇదిగోండి ఈసారి పిండి ఎక్కువ తెచ్చిన, ఎందుకనంటే డైట్ చేద్దాం అనుకుంటున్నా.
ఇంక అవి బాక్సులు లోపల కర్రీకి ఒకటి వచ్చింది, అండ్ పైన బాక్సు అన్నంకేమో పెద్ద బాక్స్, లోపల చిన్న కర్రీ బాక్స్ వచ్చింది.
నేను ప్రతిసారి అనుకుంటా కానీ చెయ్యను, చేయాలి ఇంకా.
అందుకని ఇంకా ఈ రెండు దానికి సరిపోతే ఆ స్నాక్స్ కన్నా అట్లా తీసుకున్నాను అన్నమాట ఈసారి. అది చెప్పడం మర్చిపోయినా అని చెప్పేసి మళ్ళీ చూపించాను మీకు. ఇంక ఈసారి గోధుమ పిండి అయితే చాలా తీసుకొచ్చిన, ఎందుకంటారు డైట్ చేద్దామని అంటే జోకు ఏంటక్క నువ్వు కూడా డైట్ చేస్తావా నువ్వు అని అనుకుంటున్నారా? నిజమేనండి, ప్రతిసారి చేద్దాం చేద్దాం అనుకుంటా కానీ చెయ్యను.
సో ఇది అయిపోవడానికే చాలా డేస్ పడుతుంది, అందుకని చెప్పేసి ఇది ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసేస్తా, మిగిలిందంతా ఫ్రిడ్జ్ లో పెట్టేస్తా.
కానీ ఈసారి గట్టిగా పట్టు పట్టాను అన్నమాట చేయాలని, ఎందుకంటే వెయిట్ పుట్ ఆన్ అయిపోతున్నా, అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి.
ఇది అయిపోగానే అది తీసుకొస్తా మళ్ళీ క్యాప్ పెట్టేసి.
నేను కావాలని ఏం తిని తిని పెరగట్లేను, హెల్త్ ఇష్యూ వల్ల నేనైతే వెయిట్ బాగా పెరిగిపోతున్నా. సో అందుకని కంట్రోల్ చేద్దామని చెప్పేసి, అంటే ఒక పూట రైస్ ఒక పూట రోటీ లెక్క తింటాం కదా, అట్లా తిందామని ట్రై చేద్దామని అయితే తెచ్చుకున్నా. ఇంకా మొత్తానికి ఏదైతుందో చూడాలి, చేస్తానో లేదో నాకు కూడా తెలీదు. ఇంకా పెసరపప్పు అయితే ఆల్రెడీ ఉంది, ఇంకా పెసరపప్పు అయితే నేను తీసుకోవాలి. అంటే మేము తక్కువ యూజ్ చేస్తాం పెసరపప్పు యూజ్ చేయడమే, ఎప్పుడో ఒకసారి రేర్గా యూజ్ చేస్తా. యూజ్ చేసినప్పుడు మాత్రం మంచిగానే యూజ్ చేస్తా. అందుకని చెప్పేసి పెసరపప్పు ఉంది, లాస్ట్ టైంది కొంచెం ఉంది, ఇంకా అందుకని కందిపప్పు ఒక్కటే తీసుకొచ్చిన. అండ్ విడిగా బాస్మతి రైసు, షుగరు, ఏమంటారు మినప్పప్పు, మినప్పప్పు అయితే నేను ఎక్కువనే తెచ్చుకుంటా తెలుసు కదా మీకు ఆల్రెడీ. అండ్ ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఇవైతే తెచ్చుకున్నా. అదిగో చూసారా ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడు, అస్సలు వినడు. నేను ఫోన్ ఆన్ చేస్తే చాలు, వీడియో తీస్తున్నా అంటే చాలు, ఎక్కడ లేని బుద్ధి మంతులు లెక్క వీడియో ముందుకు వచ్చి బిహేవ్ చేస్తాడనమాట. ఇంకా మకానా పర్పుల్ బాక్స్లో వేస్తే ఎక్కువ అయిపోయినాయి అని చెప్పేసి ఇంకొకటి స్టీల్ది ఉంటే అందులో వేసిన. ఈసారి మకానా విడిగానే తెచ్చిన, ఇంతకుముందు ఆన్లైన్లో ఆర్డర్ పెడుతుండే, ఇంకా విడిగా తీసుకొచ్చిన. ఈసారి అయితే ఎంతో పడినాయి, ఆ కొన్నే నాకు వన్ ఫిఫ్టీ ఏమో పడినాయండి. ఇంకా మినపప్పు అయితే అందులో పోసుకుంటున్నాయి. ఇప్పుడు ఆ గోధుమ పిండి మినపప్పు ఎందుకు అందులో పోసాను అని అంటే అవి మాత్రం బయట డైలీ యూజ్ చేసుకోవడానికి పెట్టేసుకుంటే, మిగతా అన్ని ఇంకా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తా. ఎందుకంటే నేను వాడేది కొంచెం కొంచెమే కాబట్టి అవి నేను బయట ఉంచిన పురుగు వచ్చేయడము, ఖరాబ్ అయిపోవడము, స్మెల్ రావడం, ఇట్లయితే నాకు ఎందుకు వేస్ట్ చేయడం, ఎందుకు ఖరాబ్ చేయడం అని చెప్పేసి ఇంకా నేనైతే ఎక్కువ బయట పెట్టుకోను. కొంచెం కొంచెమే నేను యూజ్ చేసే అంతవరకే పెట్టుకుంటా. ఇంకా ఆ biscuit packet and Maggi packet కూడా నేను బయట పెట్టేసుకుంటా, ఎందుకంటే అవి కూడా డైలీ యూజ్ చేసేస్తాం కాబట్టి. ఇంకా మిగిలిన అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే చెప్పాను కదా. ఇంకా ఇప్పటి వరకు అయితే ఇట్లయితే సర్దుకుంటున్నా, ప్రతిసారి ఇలా సర్దుకుంటానే ఏముండదు. నాకు బాక్సులు అవైలబుల్గా ఉంటే వెంట వెంటనే బాక్సులలో పోసేసి కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తా. కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో బాక్సులు పెట్టే అంత ప్లేస్ లేదు, అంటే అంతగానం కూడా ఏం లేవు ఫ్రిడ్జ్లో. కారం డబ్బా, మన చింతపండు డబ్బా ఇవి ఉంటాయి, అవి పెద్దగా అయ్యేసరికి నాకు ఫ్రిడ్జ్లో ప్లేస్ సరిపోవట్లే. కారం చింతపండు ఎందుకు ఫ్రిడ్జ్లో పెడతా అంటే చెప్పానుగా, పురుగు రాకుండా అండ్ కారం కలర్ చేంజ్ అవ్వకుండా కొంచెం టేస్ట్ తగ్గకుండా ఉంటుంది అని చెప్పేసి పసుపు, కారం, చింతపండు ఇవి మాత్రం ఫ్రిడ్జ్లో పెడతానన్నమాట. లేకపోతే నార్మల్గా కొంచెం కొంచెం ఉంటే మనం బయటనే కదా పెట్టుకుంటాము, అవి సంవత్సరంకి ఒకసారి పట్టించుకుంటాం కాబట్టి మనం కంపల్సరీ. అండ్ మా పిల్లలు ఒక్కరు ఒక్కటి తింటే ఒకళ్ళు ఒక్కటి తినరు అన్నమాట. సో అందులో మా వాడు తినేది ఒక నాలుగైదు రకాలు హెల్దీ ఫుడ్, అందులో ఒకటి మకానా అన్నమాట. అందుకే కంపల్సరీ తీసుకుంటాను నేను, ఎందుకంటే ఇక పిల్లలు మనమే పెద్దలం, ఒకటి తింటే ఒకటి తిన్నాం, ఒకటి నచ్చితే ఇంకోటి నచ్చదు. సో అందుకని చెప్పేసి వాళ్ళకి నచ్చింది మాత్రం కంపల్సరీ పెట్టాలి. కాకపోతే మన సిచ్యుయేషన్ని చూసుకొని కూడా, అంటే ఇంకా ఎవ్రీడే పెట్టడానికి అవ్వదు కాబట్టి పెట్టిన రెండు మూడు రోజులైనా కొంచెం మంచిగా పెట్టాలన్నది అయితే నా పాయింట్ అన్నమాట. ఇంకా అవన్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని చెప్పిన కదా. అండ్ నేను ఇంక ఈసారి అయితే గట్టి ఫిక్స్ అయిపోయినా అండి. ఏంటి అంటే నేను ఈసారి డీమార్ట్కి సచిన పోనని. ఎందుకు అంటే నాకు అక్కడ బిల్ ఎక్కువ అవుతుంది, అంటే మనం తీసుకున్నంతే బిల్ అవుతుంది, బట్ ఎందుకో ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది. ఈసారి నేనైతే నార్మల్ జనరల్ స్టోర్కి వెళ్ళి, అంటే హోల్సేల్ షాప్ ఉంటుంది కదా బయట కిరాణా షాపు, ఆ షాప్కి వెళ్ళి అయితే నేనైతే తీసుకుంటా. అప్పుడు ఎంత అయింది అసలు అన్ని, అంటే నేను కొనే వస్తువులకు ఎంత అయిందని అయితే కంపల్సరీ ఒక వీడియో అయితే తీసి ఆ వీడియో ద్వారా మీకైతే తెలిసేటట్టు చేస్తా. అంటే నాకు అనిపిస్తుంది మేబీ కిరాణా స్టోర్లో తీసుకుంటే చాలా తక్కువ అవుతుందేమో, ఇక్కడైతే ఎక్కువ అవుతుందని. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా నాకు కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది అంటే ఏం వీడియోలు చేయాలి, ఎలా ఏంటి అని చెప్పేసి. ఇదండి చిన్న ఫ్యామిలీ, చింతలేని ఫ్యామిలీ అంటారు కదా. నాకు మాకు ఉన్నంతలో మేమైతే బ్రతుకుతామన్నమాట. ఓవర్కి పోవడం అయితే మాకు అలవాట్లేదు. అండ్ లాస్ట్ ఎప్పుడో పెట్టాను కదా సరుకుల వీడియో, అప్పుడు పోయి తెచ్చుకున్నాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి తెచ్చుకున్నానండి. మధ్య మధ్యలో కొన్ని అవసరమైనప్పుడు తెచ్చుకున్నాను. ఎందుకు అనంటే బడ్జెట్ని బట్టి మేము తెచ్చుకుంటాము. ప్రతి నెల ప్రతి రెండు నెలలకు తెచ్చుకోవాలని లేదు. ఇప్పుడు అవి అయిపోయినాయి అనుకోండి, రెండు నెలలకు మూడు నెలలకు అయిపోయినాయి అనుకోండి, ఒక నెల రెండు నెలలు గ్యాప్ ఇచ్చా నేను తీసుకొచ్చుకుంటే. ఎందుకంటే చూసుకోవాలి కదా, మన బడ్జెట్ని బట్టి మనం మెలుగాలి అన్నది అయితే నా పాయింట్ అనమాట. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఏం చేయాలి, మీరు కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఇంతసేపు వీడియో చూసినందుకైతే చాలా పెద్ద thanks అన్నమాట. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటాను కంపల్సరీ. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకు వెళ్ళలేస్తా కాబట్టి. అంతే అండి, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. Bye bye. మా పిల్లలు ఏదో చెప్పేస్తారు చూసేయండి. వాళ్ళంతా క్యూట్గా అడిగినందుకైనా కొంచెం నా వాళ్ళ కోసమైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, అండ్ వీడియో కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అంతేనండి, అంతకు మించి నేను చెప్పేది ఏం లేదు, మీ దగ్గర కోరుకునేది ఏం లేదన్నమాట. అంతే.
బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేయమని
సబ్స్క్రైబ్ చేయండి.
మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
Bye bye.
Bye. ఇట్రా ఇట్రా ఇక్కడ కూర్చో.
మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి please.
Subscribe Anu, Subscribe my mummy channel.
Bye bye. Subscribe my mummy channel.
ఇంకా చెప్తే చెప్పే కానే ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం వస్తున్నాయి, స్కూల్కి పోతుండు కదా. గుడ్ మార్నింగ్ టీచర్ అను రిషి, మంచిగా మంచి గుడ్ మార్నింగ్ టీచర్. ఇంకా గుడ్ మార్నింగ్ టీచర్. ఇంకా స్టార్టింగ్లో అయితే ఎట్లా చెప్పేటోడంటే, ఇప్పుడన్నా కొంచెం క్లియర్గా టీచర్ గుడ్ మార్నింగ్ ఇవన్నీ అంటున్నాను. అప్పుడు ఎట్లా తెలుసా, గుడ్ మార్నింగ్ టీచర్. బాయ్ చెప్పు.
Bye.
Thanks for the watching.
Bye bye.
Bye bye.